నమస్తే, welcome to R voice. నేను journalistnavatha. నేను మాట్లాడే ముందు ఒక వీడియో చూపిస్తాను చూడండి.
ಏನ್ರ ಫೋನ್ ಮಾಡಿದ್ರು.
ಇದೇನು ಓದ್ತಲ್ಲ.
ಫೋಟೋ. ಏನ್ರ ಫೋನ್ ಮಾಡಿದ್ರು.
ಇದೇನು ಓದ್ತಲ್ಲ.
ಫೋಟೋ.
చూసారు కదా, మీరు చూసిన వీడియో ఇదే. టీషర్ట్ మీద ఏం కనిపిస్తుందో చాలా క్లియర్గా అర్థమైంది కదా. ఇది ఎక్కడో పాకిస్తాన్కి సంబంధించింది కాదు, కాంగ్రెస్ పాలనలోని కర్ణాటకలో మతోన్మాదులు ఏ రకంగా రెచ్చిపోతున్నారు అని చెప్పడానికి నిదర్శనం. ఇంకొకసారి ఆ వీడియో ప్లే చేస్తారు చూడండి. ఎందుకు ఒకటికి రెండు సార్లు ప్లే చేస్తున్నాము అంటే, మతోన్మాదులకి ఎంత ఆధారాలు చూపించినా సరే పిచ్చి కుక్కల్లాగా మురుగుతూ ఉంటాయి కాబట్టి ఒకటికి రెండు సార్లు చూపిస్తున్నాం.
ಏನ್ರ ಫೋನ್ ಮಾಡಿದ್ರು.
ಇದೇನು ಓದ್ತಲ್ಲ.
ಫೋಟೋ.
పాకిస్తాన్ జాతీయ జెండా రంగులతో కాశ్మీర్ చిత్రపటం ధరించి టీషర్ట్ వేసుకొని ఇష్టం వచ్చినట్టు కర్ణాటకలో తిరుగుతున్నా అక్కడున్న పోలీసులకు కనబడలే, అక్కడున్న ఎవరికి కనబడలే, వీడు విచ్చలవిడిగా తిరుగుతుంది. అసలు ఈ టీషర్ట్ తయారు చేసింది ఎవడు, ఏ ఆలోచనతో చేసిండ్రు? ఇలాంటి మతోన్మాదులు కర్ణాటకలో ఎందుకు పెరిగిపోతున్నారు? యాజ్ it is కర్ణాటకలో ఉందేంటి? సంతుష్టీకరణ రాజకీయాలు చేయగలిగిన కాంగ్రెస్ పార్టీ. మరి ఇలాంటి సంతుష్టీకరణ రాజకీయాలను చేసే కాంగ్రెస్ పార్టీ ఉన్న చోట ఇలాంటివి షరామామూలే కదా అక్క అంటే ఏందది? బండి నెంబర్ కూడా చాలా క్లియర్గా ఉంది. ఉన్న తర్వాత కూడా ఎందుకు యాక్షన్ తీసుకోవట్లేదు అనేది ఇక్కడ చాలా పెద్ద ప్రశ్న. కారులో నుంచి వెళ్తున్న ఒక వ్యక్తి దీన్ని వీడియో తీసి సోషల్ మీడియాలో పెడితే సోషల్ మీడియాలో వైరల్గా మారింది. నేను చెప్తా దీని నెంబర్ Z6614 బండి నెంబరు. చాలా క్లియర్గా వ్యక్తి బండి నెంబర్ కూడా వచ్చేలాగా చేసి, మళ్ళీ కనిపిస్తోందిగా కాశ్మీర్ చిత్రపటం.
ఇంతగానం కర్ణాటకలో మతోన్మాదులు రెచ్చిపోతున్న పాకిస్తాన్ జాతీయ జెండా రంగులతోటి కాశ్మీర్ చిత్రపటాన్ని గీసిన టీషర్ట్స్ వేసుకొని నడి రోడ్డు మీద బహిరంగంగా తిరుగుతున్నా అక్కడ ఎవడు పట్టించుకునేటోడే లేడు దీన్ని. పాకిస్తాన్కి జిందాబాద్ చెప్పినా ఏం చేయలేవరు. లేకపోతే పాలస్తీనా మీద ప్రేమ చూపిస్తూ భారత్ మీద వ్యతిరేకతను చూపించినా మాట్లాడలేవరు. అక్కడ మతోన్మాదులు పెరిగిపోతూ తీవ్రవాదులు ఉగ్రవాదులు పెరిగిపోతున్నా ఏం మాట్లాడరు. అక్కడ ఉన్న ప్రభుత్వమే హిందూ ధర్మాన్ని ఎప్పటికప్పుడు ఏ రకంగా హింస పెట్టాలా అని చూస్తుంటుంది. ఏంది ఇదంతా? ఇలాంటి ప్రభుత్వాలు, ఇలాంటి మనుషుల నుంచి భరతమాతకు ఎప్పుడు విముక్తి వస్తుంది? మీకేమైనా తెలిస్తే కామెంట్ సెక్షన్లో పెట్టండి. మోర్ వీడియోస్ కోసం R voice ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. R voice, R voice political రెండు మన ఛానల్సేనండి. సో మీరు చేసే సబ్స్క్రిప్షన్స్ ఛానల్స్కి కొండంత బలాన్ని ఇవ్వడంతో పాటు ఇంకా కొత్త కొత్త కంటెంట్తో మీ ముందుకు రావడానికి మాకు ఉత్సాహాన్ని అందిస్తుంది. అలాగే ప్రతి వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. దాని ద్వారా మన వీడియోస్ వైరల్గా మారతాయి. కొంతకాలం ఆర్ వాయిస్ని ఆర్థికంగా ముందుకు నడిపించాల్సిన బాధ్యత మీదే. ఆర్ వాయిస్కి ఆర్థికంగా సపోర్ట్ చేయాలి అనుకుంటే సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. 1 to 5 levels ఉన్నాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. లేదా స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ ఉన్నాయి, మీకు తోచిన సహాయాన్ని అందించవచ్చు. వ్యాపార ప్రకటనల కోసం 8328500576 నెంబర్ని సంప్రదించండి. జై హింద్, జై భారత్.